Virat News కి స్వాగతం. తెలంగాణలో అత్యధిక మెజార్టీ స్థానాలు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందని కొండా విశ్వేశ్వరరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. రాజేంద్రనగర్ నియోజకవర్గ పరిధిలోని రాజేంద్రనగర్ సర్కిల్, శంషాబాద్, బండ్లగూడ, జాగి, గండిపేట, నార్సింగి, మణికొండ ప్రాంతాలలో బీజేపీ నేతలు బైక్ ర్యాలీ, కార్నర్ మీటింగ్లు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీపై తనదైన శైలిలో విరుచుకుపడ్డారు కొండా విశ్వేశ్వరరెడ్డి. భారతీయ జనతా పార్టీకి 400 సీట్ల పైన వస్తాయని, మరొక మారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అవుతారన్నారు. కాంగ్రెస్ పార్టీ ముస్లింలను మోసం చేసిందని, నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశంలో ఉన్న అన్ని వర్గాలకు సమాన న్యాయం చేశామన్నారు.
ఇంకా ఎలక్షన్స్ 2 వారాల కంటే తక్కువ ఉంది. క్యాంపెయినింగ్ కొరకు ప్రచారం జోరుగా నడుస్తుంది. ఇవాళ రోడ్ షో రాజేంద్ర నగర్లో అత్తాపూర్ డివిజన్ నడుస్తుంది. ఎంతో మంది ఇక్కడ మాట్లాడుతుంటే చుట్టుపక్కల ఇళ్ల నుంచి బయటకు వచ్చి మోడీ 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 అంటున్నారు. నిజంగానే ఎన్నో ఏళ్ల తర్వాత ఒక వేవ్ వచ్చింది భారతదేశంలో, అంటే ఇదే మోడీ వేవ్ వచ్చింది. ఇది ఉత్తగా కాదు, ఆయన 10 ఏళ్ల శ్రమ లేకుంటే పని, ఆయన ధైర్యంతో చేసుకున్న పాలసీస్, పథకాల వల్ల ఈరోజు ఆ మోడీ వేవ్ వచ్చింది. ఇక్కడ ఎలక్షన్స్ ముందే నిర్ణయం అయిపోయింది. ఏంటంటే వచ్చే ప్రధానమంత్రి మోడీ గారే అని నిర్ణయం అయిపోయింది. ఎందుకంటే ఆయన మీద నమ్మకం. ఆయన ఓ దిక్కు దేశాన్ని రక్షిస్తుండు. అంతర్జాతీయ స్థాయిలో చాలా ఎదిగిపోయింది భారతదేశము. మోడీ గారి ఇమేజ్ విశ్వగురు అంటారు. అందరు ప్రైమ్ మినిస్టర్లు, ప్రెసిడెంట్లల్లా అన్నిట్లా ప్రపంచంలోనే అన్నిట్లా పాపులర్ ఒక ప్రధాని మంత్రి అంటే మోడీ గారే. అటు దేశాన్ని రక్షిస్తుండు ఆతంకవాదులతోటి, పాకిస్తాను మళ్ళీ టెర్రరిస్టు చైనాతోటి, ఇటు పేదలను ఆదుకుంటుండు, అటు ధర్మాన్ని రక్షిస్తుండు. అదే కాదు, అదే కాదు, అదే కాదు, అదే కాక ఈయన.